క్రీస్తునందు ప్రియ సోదరులు, David Paul గారికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినాన్ని ఇచ్చినటువంటి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకొనుచు ఈ ప్రశస్తమైన సమయాన్ని ఒక మానవ విమోచన నిమిత్తము బలియాగముగా పంపిన యేసుక్రీస్తు మరణమునకు, శిలువ యాగమునకు సూత్రధారైనటువంటి యూదా ఇస్కరియోతు,
ఎస్,
అతని గురించి ఒక ప్రశ్న వేస్తున్నాను. యూదా ఇస్కరియోతు పరలోకము వెళతాడా? అంతేనా?
ఇదేనా నీ ప్రశ్న?
యూదా ఇస్కరియోతు పరలోకం వెళతాడా?
అవును. యూదా ఇస్కరియోతు అనబడిన వ్యక్తి కీర్తన గ్రంథంలోనే వ్రాయబడింది యూదా గురించి. అతను ఆయన నన్ను ముప్పై వెండి నాణ్యములకు అప్పగించును, ఒకడు నన్ను అప్పగించును అని యూదా ఇస్కరియోతు గురించి దావీదు కీర్తనలు ముందుగానే వ్రాయటం మనం చూస్తున్నాం ప్రవచనం.
ప్రవచనము ప్రవచనము జరిగింది.
అయితే ఈ యూదా ఇస్కరియోతు ఆది నుంచి కూడా మంచి వ్యక్తి కాదు. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము, యోహాను సువార్త పన్నెండవ అధ్యాయంలో ఐదు ఆరు ఏడు వచనాల్లో వ్రాయబడింది.
ఈ అత్తరెందుకు మూడు వందల దేనారములకు అమ్మి బీదలకు ఇవ్వలేదా నేను? వాడు ఎలాగ చెప్పినది బీదలకు,
అవును, శ్రద్ధ కలిగి కాదు
వాడు దొంగ అయి ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడిన దొంగిలించి వచ్చిన కనుక అలాగ చెప్పాను.
అది. ఇప్పుడు యూదా ఇస్కరియోతు ఎప్పుడు దొంగ?
మొదటి కానిసి దొంగే కదా.
అందుకే ఇప్పుడు ఇప్పుడు ఏమన్నాడంటే ఈ అత్తరెందుకు ఎంత అంటది? మూడు వందల దేనారములు అమ్మి బీదలకు ఇయ్యలేదా నేను.
దేనారములకు అమ్మి అంటే
వాడిలాగా చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు, కానీ వాడని రాయబడింది అక్కడ.
చేతగలి కదా వాడు దొంగ అయ్యి అసలు
వాడు దొంగ యుండి తన దగ్గర డబ్బు సంచి ఉండినందున అందులో వేయబడినది దొంగిలించుచూ వచ్చిన గనుక అలాగూ చెప్పాను.
అందులో
ఎప్పటి నుంచి? ఎప్పుడు సంచి ఎవరి దగ్గర ఉండేది?
సంచి ఎప్పుడు దగ్గర ఉంటుంది? యూదా ఇస్కరియోతు దగ్గర.
యూదా ఇస్కరియోతు దగ్గర డబ్బులు సంచి ఉండేది.
ఆడే పెట్టాడు పెత్తనం అయ్యగారు యేసుప్రభు గారు దొంగకు సంచి దగ్గర పెట్టాడు.
అయితే ఈ యొక్క వ్యక్తి ఇప్పటి నుంచి దొంగతనం చేయలేదు. యూదా ఇస్కరియోతు మొదటి నుంచి దొంగతనం చేస్తూ వచ్చాడు.
అవును,
మొదటి ఆ డబ్బు సరిపోలేదు, నీకు అర్థమైందే?
సరే,
మొదటి నుంచి దొంగిలించుకుంటూ వస్తూ ఉన్నాడు, కానీ చనిపోలేదు.
సరిపోలే.
అయితే ఇదే మత్తయి సువార్తలో ఇరవై ఆరో అధ్యాయము మూడో వచనం, ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనంలో, అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధింపబడగా చూసి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణ్యములు ప్రజల ప్రధాన యాజకుల యొద్దకు పెద్దల యొద్దకు మరలా తెచ్చి, నేను నిరపరాధ రక్తమును అప్పగించి పాపము చేతినని చెప్పెను.
పశ్చాత్తాపడి
వారి దానితో మాకేమి, నీవే చూసుకోనమని చెప్పగా అతడు ఆ వెండి నాణ్యములు దేవాలయములో పారవేసి పోయి ఉరిపెట్టుకొనెను.
చెప్పు.
ఇప్పుడు ఇతను చేసింది ఏంటంటే పశ్చాత్తాప పడి అని బైబిల్లో రాయబడింది.
అవును,
పశ్చాత్తాప పడి
పాపం చేసిన కూడా ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. ఇక్కడ విషయం ఏంటంటే యూదా ఇస్కరియోతు అనబడిన వ్యక్తి క్రీస్తును అప్పగించారు.
అవును
ఇంకా మనము డెప్త్కి వెళ్తే క్రీస్తు ప్రభువారు వచ్చిందే మరణించటానికి,
అవును,
వచ్చినదే మరణించటానికి.
మరణించటానికి
ఈ యూదా ఇస్కరియోతు అనే వ్యక్తి ద్వారా అప్పగింపబడాలి.
అప్పగింపడాలి,
అంటే దుష్టుల చేతికి దుష్టుడి చేత అప్పగింపబడాలి, మంచివాడి చేత అప్పగింపబడటానికి కాదు.
అప్పగింపడాలి. లేదు,
ఆయన పాపులను రక్షించటానికి వచ్చాడు, మరణించటానికే వచ్చాడు. ఆయన కొట్టబడాలి, హింసపడాలి, ఇది వాస్తవం.
వాస్తవం.
కానీ ఈయన అప్పగింపబడేటువంటి వ్యక్తి దుష్టుడై ఉండాలి.
అవును,
ఒకవేళ మనం అనుకోవచ్చు కదా, యూద ఆ ప్రభురాత్రి భోజనం అప్పుడు ఈయన కూడా ఆ భోజనంలో చేయి వేసినప్పుడు యూదా ఇస్కరియోతు సాతాను వానిలోనికి ప్రవేశించాను,
ప్రవేశించ తిన్నా కానీ ప్రవేశించాడు.
సాతాను వానిలోనికి ప్రవేశించెను అని వ్రాయబడింది.
అవును
ఇక్కడేముందంటే మొదటి నుంచి దొంగని వ్రాయబడింది, దొంగిలించుకుంటూ వచ్చెను.
అవును, వచ్చాను.
అయితే ఈ యొక్క యూదా ఇస్కరియోతు ఎటువంటి వ్యక్తి అంటే ఆ ముప్పది వెండి నాణ్యములను తీసుకువెళ్ళి ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళినప్పుడు వాళ్ళు తీసుకోలేదు.
అవును,
మరలా ఆయన ఏం చేసిందంటే తీసుకోకుండా అవి తీసుకొని వచ్చి దేవాలయంలో పారివేసి ఉరి పెట్టుకునేను. ఈయనను గురించి ప్రభు అన్నాడు, వీడు పుట్టకుండా ఉండినా మేలు.
మీరు
ఎందుకన్నాడు?
శాపగ్రస్తుడు అయ్యాడు కదా,
అదే ఎందుకనగా పుట్టకుండా ఉండినా మేలు అంటే పశ్చాత్తాప పడినది వాస్తవం.
వాస్తవమే. పాపం
కానీ ఒక మనిషి తన ప్రాణమును పోగొట్టుకునే తీసుకునేటువంటి ఆ అధికారము ఆ మనిషికి లేదు.
ఆత్మహత్య అనేది మహాపాపం.
ఈ యొక్క ప్రాణాన్ని దేవుడు మానవుడి ప్రాణాన్ని, నా ప్రాణము నా ఇష్టము, నీకేంటి నా ప్రాణాన్ని నేను తీసుకుంటా అంటే నీ ప్రాణమును నీవు తీసుకునేటువంటి అధికారము బాధ్యత దేవుడు నీకు ఇవ్వలేదు.
అది లేదు, అది
దేవుడు మానవుడికి ప్రాణము నాదే, నా ఇష్టము, నా ప్రాణము అని అనేటువంటి అధికారము లేదు.
హ్మ్. లేదు. లేదు.
ఒక మానవుడి ప్రాణం మీద అధికారము దేవునికే ఉంటుంది.
దేవునికే ఉంటుంది.
మనం ఒక ఉదాహరణ చూస్తున్నాం. ఒక వ్యక్తి చాలా ధనవంతుడు, తన విస్తారమైనటువంటి ఆ యొక్క కొట్లు కట్టించుకొని తన ప్రాణంతో ఏమన్నాడు?
హ్మ్. హ్మ్.
నా ప్రాణమా తినుము త్రాగుము.
నా ప్రాణమా తినుము, సుఖించుము.
ఇప్పుడు ప్రభు ఏమన్నాడు? వెర్రివాడా, ఈరోజు రాత్రి నీ ప్రాణమును అడుగుతున్నాను.
అడుగుతున్నారు.
ఈ అధికారం ఎవరికి ఉంది?
<chuckles> దేవుడికే ఉంటది.
దేవునికి ఉంది. ఒకవేళ ప్రాణం నాది, నా ప్రాణమా నువ్వు వంద సంవత్సరాలు బ్రతుకు, ఎవరు అడ్డం వస్తారో చూస్తా అని అననుకో, అది నా మాట వినదు.
బ్రతుకు. చూస్తా. ఎంతగా
ఈ ప్రాణం అనబడింది దేవుని చేతిలో ఉన్నది.
ఉంది.
అందుకే ఆయన నా గొర్రెలను నా చేతిలో నుంచి ఎవడు అపహరింపడు, ఆయన చేతిలో పడుట భయంకరం అన్నాడు.
తీసుకోలేడు. అపారంటే. అవును.
అందుకని మనం మన జీవము క్రీస్తుతో కూడా దాసబడి ఉన్నదన్నాడు.
అవును.
పరలోకంలో దాసబడి ఉన్నదని చెప్పిండు.
అవును. హ్మ్.
మనిషి హత్య చేసుకోవటము, ఆత్మహత్య ఆత్మహత్య అనేది అది దేవుణ్ణి వ్యతిరేకించినట్లు.
హ్మ్. అవును. ఆత్మహత్య. హ్మ్. అవును.
ప్రాణము నీదైనప్పటికీ కూడా నీ ప్రాణం మీద నీకు అధికారం లేదు, నా ప్రాణం మీద నాకు అధికారం లేదు, నా ప్రాణం మీద నా తల్లిదండ్రులకు అధికారం లేదు, నా బంధువులకు లేదు, నా స్నేహితులకు లేదు.
హ్మ్. నా లేదు.
ప్రాణము నాదే అని చెప్పి దాన్ని నా ఇష్టం వచ్చినట్లు నేను చేసుకోలేను.
అవును.
ఒకవేళ చేసుకుంటే దానికి దానికి శిక్ష నేను అనుభవించాలి.
హ్మ్.
అందుకని బైబిల్ ఏం చెబుతుందంటే, ఈ యొక్క యూదా ఇస్కరియోతు పశ్చాత్తాపడినప్పటికి కూడా ప్రభు ఏమన్నాడంటే, వీడు పుట్టకుండా ఉండుట మేలు.
ఉంటే మేలు. మేలు.
ఎందుకని? పుట్టి చేసినటువంటి తప్పేంటంటే, ఈ పశ్చాత్తాప చెందినటువంటి పశ్చాత్తాప పడెను అని వ్రాయబడింది, కానీ మరి దాన్ని ఇంకా ఎందుకు వ్రాయించలేదో తెలియదు.
చేసి తప్పిదని.
అతను పశ్చాత్తాప అయితే చెందాడు, పశ్చాత్తాపం చెందటం వల్లనే పోయి ఉరిపెట్టుకొని చనిపోయాను.
అవును.
ఆ తర్వాత అతను ఒకవేళ, అందుకే బైబిల్లో ప్రకటన గ్రంథంలో పిరికివారును అవిశ్వాసులను, పిరికివారును అవిశ్వాసులను, ఇది రెండో మరణం అన్నాడు.
పిరికివాడు పిరికివాడే ఉంటాడు. హ్మ్. అవును.
మరి ఇప్పుడు యూదా ఇస్కరియోతు దేంట్లోకి వస్తాడు?
నరకానికి వెళ్తాడు. రెండో మరణం.
పిరికివారును అవిశ్వాసులను.
అవి రెండు లేవు.
మళ్ళీ దీన్ని బట్టి మనం ఎలా జడ్జ్ చేయాలంటే ఆ దినమందు మనం చూడాలి,
అది. ఇప్పుడు
మనము దాన్ని డిక్లేర్ చేయలేం.
చేయలేము.
ఆయన నరకానికి వెళ్ళాడతాడా పరలోకానికి వెళ్తాడా అనేది మనం డిక్లేర్ చేసేది కాదు.
మనం డిక్లేర్ చేసేది కాదు.
ఎందుకంటే ఆయన పశ్చాత్తాప పడి విసిరివేసి ఆ నీతిమంతుణ్ణి అప్పగించినందుకు ఉరేసుకోండు.
పచ్చి అవును,
ఈయన ఉరేసుకుంది ఈయన నిమిత్తం కాదు, తనను అప్పగించినాననేటువంటి బాధతోటి ఉరేసుకొని చనిపోయాడు.
ఊరేసుకున్నాడు.
అయితే విషయం ఏంటంటే ప్రభు వీడు పుట్టకుండా ఉండుట మేలు.
మేలు
ఆ పదాన్ని మనం అర్థం చేసుకుంటే ఆ తీర్పు దినమందు మళ్ళీ అది మనకి మనకు తెలియదు. అది
మనకు తెలియదు, మనం అనకూడదు, డిక్లేర్ చేయకూడదు.
ఆ తీర్పు దినమందు మళ్ళీ యూదా ఇస్కరియోతుకు ప్రభువు ఒకవేళ లేదు మనం లేదు నరకం ఇస్తాడు మనం అనుకో, మనుషుడు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు లెక్క చెప్పాలి.
క్షమాపణ ఇస్తాం మనం అనలేము, అందుకనే మనం అనకూడదు.
అదేనమాట సోదర. అయితే ఆ యూదా ఇస్కరియోతు మేలు ఈ అబద్ధ బోధకుల కంటే, ఈ మహానగరంలో ఉన్న మహామాయగాళ్ళ కంటే, Satish Kumar, Praveen Kumar, Shyam Kishore, Stephen Paul వీళ్ళందరికంటే యూదా ఇస్కరియోతు వంద రెట్లు మేలు.
నిన్న అయినవాడు
ఒక్కసారి క్రీస్తు ప్రభు వారిని అప్పగించాడు, వెళ్ళి మరణించాడు,
ఆయన శిక్ష పడంగానే నేను పశ్చాత్తాపడ్డాడు.
పశ్చాత్తాపడి వెళ్ళి మరణించాడు.
అవును,
కానీ వీడు ప్రతి ఆదివారము యేసు రక్తం అని చెప్పి యేసు ప్రభు వారి ప్రాణాన్ని అమ్ముకుంటుండేడు.
అమ్ముకుంటా ఇంకా మరణించలేదు,
యూదా ఇస్కరియోతు ఏమో ప్రాణాన్ని అప్పగించేసిండు, వీళ్ళేమో యేసు నూనెను యేసు రక్తము, రక్తం అంటే ఏంటి?
అప్పగించాడు.
ప్రాణమేగా, రక్తం అంటే ప్రాణము.
ప్రాణమే ప్రాణమే
ఈ యేసు ప్రభు వారి ప్రాణాన్ని వంద రూపాయలకు ప్రతిరోజు అమ్ముకుంటుండు.
నూనె రూపంలో
నూనెను యేసు రక్తం, యేసు ప్రభు వారి రక్తం అంటుండు, రక్తం అని అమ్ముకుంటుండు.
అమ్ముకున్నాడు.
అంటే వీళ్ళకంటే యూదా ఇస్కరియోతు బెటర్ కదా.
వంద రెట్లు బెటర్.
ఒకవేళ దేవుడు యూదా ఇస్కరియోతుకైనా పరలోకం ఇస్తాడేమో, కానీ ఈ మహామాయగాలకు మాత్రం పరలోకము ఇస్తాడా?
లేదు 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 లేదు.
నూనెను నూనెను యేసు ప్రభు వారి రక్తం అని అమ్ముకునే వాళ్ళకు పశ్చాత్తాపం చెందలేదు.
పశ్చాత్తాపం లేదు వాళ్ళకి, చెందలేదు.
యూదా ఇస్కరియోతు పశ్చాత్తాప చెంది ఆ నీతిమంతుణ్ణి నేను అప్పగించానని చెప్పి ఉరేసుకుంటే, ఈ మహానగరంలో మహామాయగాళ్ళు యేసు రక్తమును నూనె డబ్బాను వంద రూపాయలు పెట్టి రక్తమని అమాయక ప్రజలను మోసం చేస్తుంటే, ప్రభువారి యొక్క ప్రాణాన్ని అమ్ముకుంటుంటే వీళ్ళకి పాపక్షమాపణ ఉంటుందా?
అవును, మాయగా మోసం చేసి లేదు లేదు లేదు
వీళ్ళకి పశ్చాత్తాపం కూడా లేదు.
లేదు,
పశ్చాత్తాపం పడే మనసు కూడా వారి దగ్గర లేదు.
వారి దగ్గర లేదు లేదు.
ఉంటే ఈ నూనె డబ్బాలు కచ్చీపులు అమ్మడు, అమ్ముతాడా బ్రదర్?
అమరు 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 అమరు
అదేనమాట. అయితే యూదా ఇస్కరియోతు అనబడిన వ్యక్తి తీర్పు దినమందు అది దేవుడు నిర్ణయిస్తాడు.
అంతే. పరలోకమా
పరలోకమా నరకమా అన్నది ఆయన పడినటువంటి పశ్చాత్తాపం గురించి, ఆయన పడి నిజంగా అన్నది అది దేవుడు నియమిస్తాడు.
అనేది ఆయన ఇష్టం.
అది అది సోదర మళ్ళీ
Thank you అదే మంచి మర్మాలను తెలియజేశారు.
అవును బ్రదర్,
ఎందుకంటే టకాని ఎవరన్నా అయితే నరకాన్ని పోతారు అనుకుంటారు, కానీ సూత్రమైన పాయింట్ అది.
అవును,
అతను పశ్చాత్తాపడ్డాడు, పాపాలు ఒప్పుకున్నాడు,
ఒప్పుకున్నాడు,
తన పిరికితనం కానీ అవిశ్వాసాన ఏం జరుగుతుంది అనుకున్నాడు, ఊరేసుకున్నాడు.
ఉరేసుకున్నాడు.
అదంతా దేవుని నిర్ణయం.
అది దేవుని నిర్ణయం, అది మనం నిర్ణయించేది కాదు.
చాలా చక్కగా వివరించినందుకు మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you thank you brother, thank you so much.